Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో సొరకాయ కూర చేసి చూపిస్తున్నాను. అది కూడా విలేజ్ స్టైల్లో సింపుల్గా టేస్టీగా చేస్తున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే సొరకాయ తీసుకొని బాగా పైన తొక్కంతా తీసేసి మంచిగా వాష్ చేసుకొని ఈ సైజులో అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అందులోకి వచ్చేసి కొత్తిమీర, ఉల్లిగడ్డలు, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకోవాలండి. కడాయి హీట్ అయిన తర్వాత ఇప్పుడు కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. కొంచెం సొరకాయ కూరలో ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. బట్ మీ చాయిస్ అండి, ఆయిల్ తక్కువైనా వేసేసుకోవచ్చు. నేనైతే అటు ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో జీలకర్ర అండ్ ఒక ఎండుమిర్చి, అలాగే ఆవాలు, కొంచెం శనగపప్పు ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా అయితే ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే వేసుకోవాలండి. సో ఇప్పుడైతే వీటిని బాగా కలిపేసుకోవాలి. ఇవైతే ఆయిల్లో మంచిగా మగ్గిపోవాలండి. ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాము, త్వరగా మగ్గిపోతుంది. అలాగే పచ్చిమిర్చి అయితే చేదు రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇవి వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. సో ఇవైతే ఆయిల్లో బాగా మగ్గిపోవాలండి. ఇప్పుడైతే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కర్రీకి సరిపడా పసుపు అయితే వేసుకోవాలండి. అలాగే పోపులోనే ఇందాక కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలండి. పోపులో కొత్తిమీర ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇవన్నీ బాగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చి వాసన పోయేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి.
ఇలా కలుపుకొని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. సో ఇప్పుడైతే దీన్ని అంతా బాగా కలిపేసుకోవాలండి. మంచిగా సొరకాయ ముక్కలకైతే పసుపు అనేది బాగా పట్టేసేలా బాగా కలుపుకోవాలి. సో చూడండి, ఇలా అయితే కలిపేసుకొని ఇప్పుడు మనం అయితే మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇలా మధ్యలో మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. సో ఇలా అయితే కలిపేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, అప్పుడే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇందులో నుండి వాటర్ అయితే వస్తాయి సొరకాయలో నుండి. సో ఆ వాటర్తోనే కర్రీ అయితే అయిపోతుంది. ఎక్స్ట్రాగా వాటర్ ఏం వేయకూడదండి. సో ఇలా ఒక 2 మినిట్స్కి ఒకసారి అలా కలిపేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు కొంచెం పైన మూత పైన వాటర్ పోయాలి. వాటర్ అయితే పోసుకున్నాం కదా, పైన వాటర్ కింద ఆవిరిగా ఉడుకుతుంది అన్నమాట కర్రీ అయితే. సో డైరెక్ట్ కర్రీలో పోస్తే టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా పోసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఈ మూతనైతే తీసేసుకొని ఇందులో ఉప్పు కారం అయితే వేసుకోవాలి. మన టేస్ట్కి సరిపడా అయితే వేసుకోవాలండి. చూడండి ఆవిరిగా ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు ఇందులో మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాము. అలాగే కారం కూడా వేసుకోవాలి. నేనైతే పచ్చిమిర్చి చాలా వేసుకున్నాను కాబట్టి ఇందులో నేను కారం కొంచెం వేసుకుంటున్నాను. మీకు అవసరం లేకపోతే టోటల్గా కారంతో అయినా చేసుకోవచ్చు, లేదా పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. అది మీ చాయిస్ అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే ఇవన్నీ కలిసేలా బాగా మిక్స్ అయితే చేసుకుందాము. సో ఇదంతా బాగా కలిపేసుకున్నాం కాబట్టి మళ్ళీ మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ముక్క కూడా ఉడికిపోయిందండి. చూడండి, ఇంకొక 5 మినిట్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే దీనిపైన మూత పెట్టేసుకుందాం మనం.
ఇంతేనండి, సొరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసుకోండి. సో ఇలాంటి సింపుల్ వంటకాల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching my video.